నమామి నర్మదా. నదుల్ని ప్రత్యక్ష దైవ స్వరూపాలుగా యజుర్వేదం అభివర్ణించింది. అలాంటి నదులతోనే నాగరికతలు పరిఢవిల్లాయి. జీవకోటి మనుగడకు పరమాత్మ జలాన్ని సృష్టించాడని పద్మపురాణోక్తి. నదుల్ని జలదేవతలుగా, నదీమ తల్లులుగా ఆరాధించడం మన సాంప్రదాయం. ఆ నేపథ్యంలోనిదే నదులకు నిర్వహించే పుష్కరోత్సవం. వృషభరాశిలోకి బృహస్పతి సంచారం వల్ల నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. మన దేశంలో తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహించే ఏకైక పుష్కర నది నర్మదా. తూర్పు మే ఒకటి నుంచి పన్నెండు వరకు నర్మదా నది పుష్కర సౌందర్యంతో విలసిల్లుతుంది. మత్స్యకూర్మ స్కాంద పురాణాలతో పాటు హరివంశం, రామాయణం, మహాభారతాల్లో నర్మదా నర్మదా నది ప్రస్తావన ఉంది. స్కాంద పురాణంలోని దేవాఖండంలో రేవాఖండంలో నర్మదా వైభవం వర్ణితమైంది. భూలోకంలో తీవ్రమైన క్షామ పరిస్థితులు ఏర్పడినప్పుడు మహర్షుల ప్రార్థన మేరకు మహాదేవుడు జలరూపుడైన భవుడిగా సాకారమయ్యాడంటారు. ఆ భవుడు వృక్షపర్వతంపై తాండవం చేసినప్పుడు శివస్వేదం నుంచి నర్మద ఉత్పన్నమైందంటారు. తరుగుదల లేని జలసిరితో వర్ధిల్లమని నర్మదను ఆదిదేవుడు ఆశీర్వదించాడంటారు. అందుకే నర్మదను శివపావనిగా జగద్గురు ఆదిశంకరులు నర్మదాష్టకంలో కీర్తించారు. గంగానదికి సాటిరాగల మేటి నది అని నర్మదను భక్త తుకారాం ప్రస్తుతించారు. కేవల దర్శన మాత్రం చేతనే నర్మద వల్ల పుణ్యప్రాప్తి చేకూరుతుందని గోస్వామి గోస్వామి తులసీదాస్ పేర్కొన్నారు. పరమేశ్వరుడి ప్రియపుత్రికగా నర్మదను శివనందిని అంటారు. మహావేగంగా ప్రవహించటం వల్ల మహతీ శబ్ద సమన్వితంగా ప్రవహిస్తూ ఉండటం వల్ల రేవా నదీ గమనం శోభస్కరంగా ఉంటుంది. కాబట్టి విమల, సుభగ, సమస్త సౌఖ్యాల్ని అందిస్తున్నందువల్ల కృపావాహిని, ధీర గంభీరంగా ప్రకటితం కావటం వల్ల మందాకిని, ఇలా ఎన్నో పేర్లతో నర్మదను వ్యవహరిస్తారు. రంజన, అమృత, దశార్ధ, చిత్రోత్పల, సోణ, తమస ఇలా అనేక పేర్లతో నర్మదను పురాణాలు వర్ణించాయి. తమ పితృదేవతలకు మోక్షసిద్ధిని కలిగించటానికి పురూరవ చక్రవర్తి కోరిక మేరకు శంకరుడు నర్మదను భువికి పంపాడని కథనం. బాణాసురుడు శివానుగ్రహం కోసం నర్మదా నదీ తీరంలో తపస్సు చేశాడంటారు. ఆ అసురుడి తపస్సుకు మెచ్చి నర్మదా నదీ పరీవాహక ప్రాంతంలో శిలారూపాలుగా వర్ధిల్లమని అతడికి మహేశ్వరుడు వరమిచ్చాడంటారు. ఈ నదీ తీరంలో లభించే గుండ్రటి శిలల్ని బాణుడి పేరిట నర్మదా బాణ శివలింగాలుగా పూజిస్తారు. దేశవ్యాప్తంగా అనేక శివాలయాల్లో నర్మదా బాణలింగాలే పూజలు అందుకుంటున్నాయి. నర్మదా నర్మదా నదీ పరివాహక ప్రాంతం ప్రకృతి సౌందర్యంతో, ఆధ్యాత్మిక కేంద్రాలతో, అనేక ఆలయాలతో తేజరిల్లుతోంది. వింధ్యా సాత్పురా పర్వత శ్రేణుల గుండా ప్రవహిస్తూ నర్మదా లోయలోకి అడుగిడిన ఈ నది మధ్య భారతానికి వరదాయినిగా వెల్లివిరుస్తోంది. ఈ నదీ తీరంలో ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటైన ఓంకారేశ్వరంతో పాటు అమరేశ్వర స్వామి సన్నిధి, రాజరాజేశ్వరుడు కొలువైన మహేశ్వర్, భేదాఘాట్, నరేశ్వర్, గరుడేశ్వర్ వంటి సన్నిధానాలు నెలకొని ఉన్నాయి. గంగానదిని జ్ఞానతరంగిణిగా వ్యవహరిస్తే నర్మదను తపోవాహినిగా పేర్కొంటారు. నర్మదా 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 నదీ తీరంలో ఎందరో తపోసిద్ధి పొందారంటారు. సప్త పుణ్యనదుల్లో ఒకటైన నర్మదా నదీ తీరంలో షట్చక్రవర్తుల్లో ప్రసిద్ధుడైన మాంధాత, ఆదిశంకరుల వంటి వారు తపస్సు చేసి ఈశ్వర కటాక్షాన్ని పొందారని పురాణాలు విశ్లేషించాయి. నర్మదా నర్మదా నది భవ్య ఫలదాయిని, దివ్య శుభకారిణి.